బిగ్ బాస్‌లోకి రీఎంట్రీ ఇచ్చిన భరణి పరిస్థితి మళ్ళీ మునుపట్లాగే తయారైంది. తనూజ, దివ్య మధ్య భరణి ఇరుక్కుపోయారు. టాస్కులు, నామినేషన్స్ ఇలా ప్రతి చిన్న విషయంలో భరణి కోసం కొట్టుకుంటున్నారు దివ్య, తనూజ. ఒకరితో మాట్లాడితే మరొకరు అలగడం, చివరకు భరణి వాళ్లను బుజ్జగించడం, ఇదే ఆయన పరిస్థితి. ఇక 62వ ఎపిసోడ్లోనూ భరణి కోసం దివ్య, తనూజ మధ్య బీభత్సమైన వార్ జరిగింది. దీంతో వెక్కి వెక్కి ఏడ్చేసింది తనూజ. అసలు ఏం జరిగిందంటే, బిగ్ బాస్ హౌస్కి కొత్త కెప్టెన్ని డిసైడ్ చేసేందుకు పెట్టిన టాస్క్లో చివరగా రీతు, తనూజ, ఇమాన్యుయల్ మిగిలారు. ఆ సమయంలో కెప్టెన్ దివ్య డెసిషన్ తీసుకోవాల్సి రావడంతో ఆమె తనూజ పేరు చెప్పింది. ఇమ్ము కెప్టెన్ కావాలంటే తనూజ ఉండకూడదంటూ రీజన్ చెప్పుకొచ్చింది. దీంతో తనూజ సీరియస్ అయింది. పర్సనల్ రీజన్స్ తీసుకొచ్చి కెప్టెన్సీ టాస్క్లో నన్ను తీసేస్తావా అంటూ దివ్యను ప్రశ్నించింది. ఈ క్రమంలోనే కళ్యాణ్ కూడా తనూజకు పాయింట్ ఇచ్చేలా మాట్లాడడంతో తనూజ మరింతగా రెచ్చిపోయింది. పర్సనల్ రీజన్ కారణంగానే తనను దివ్య తీసేసిందని, పర్సనల్స్ ఏమన్నా ఉంటే హౌస్ బయట చూసుకోవాలి కానీ ఇక్కడ ఎందుకంటూ గట్టి గట్టిగా అరుస్తూ దివ్యతో వాదించింది. ఆడియన్స్ అన్నీ చూస్తున్నారు అంటూ లోపలికి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది తనూజ. ఈ క్రమంలోనే తనూజను ఓదార్చేందుకు లోపలికి వెళ్తున్న భరణిపై దివ్య ఫైర్ అయింది. విన్నారా భరణి గారు, ఇప్పుడు మీకు సంతోషమే కదా అంటూ సెటైర్ వేసింది. దీంతో భరణి ముఖంలో ఒక్కసారిగా తీవ్ర అసహనం కనిపించింది. దాంతోపాటే టాస్క్ మధ్యలో పర్సనల్ రీజన్స్ నువ్వు తెస్తున్నావనే డైలాగ్ కూడా భరణి నోటి నుంచి బయటకు వచ్చింది. ఇక అప్పటికే బెడ్రూమ్లో ఏడుస్తున్న తనూజ దగ్గరికి వెళ్ళిన భరణి ఆమెను ఓదార్చే ప్రయత్నం చేశారు. దీంతో తనూజ మళ్ళీ సీరియల్ రేంజ్లో భరణికి డైలాగ్స్ అప్పచెప్పడం మొదలుపెట్టింది. నేను మీ గురించి బ్యాడ్గా చెప్పానా, మీ బ్యాడ్ కోరుకున్నానా అంటూ తనూజ క్యూట్గా కన్నీళ్లు పెట్టుకునే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలోనే ఇక నేను నీతో మాట్లాడను, నిన్ను ఎవరూ టార్గెట్ చేయలేరు అని భరణి చెప్పడంతో తనూజ కూడా తనతో మాట్లాడద్దు నానా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఇక ఆ తర్వాత ఒంటరిగా కూర్చున్న భరణి దగ్గరికెళ్ళి మాట్లాడేందుకు ట్రై చేసింది దివ్య. అప్పటికే దివ్య మీద చాలా కోపంగా ఉన్న భరణి ఏం మాట్లాడతావు చెప్పు అంటూ గట్టిగా అరిచాడు. అరిచినందుకు సారీ చెప్దామని వచ్చాను అంది దివ్య. ఫస్ట్ టైమా నువ్వు అరిచింది అంటూ మళ్ళీ దివ్యపై భరణి అసహనం వ్యక్తం చేశాడు. నువ్వు పాయింట్ రైజ్ చేస్తావు, తనేదో మాట్లాడుతుంది, నేనెందుకు స్టాండ్ తీసుకోవాలంటూ భరణి దివ్యపై సీరియస్ అయ్యాడు. దీంతో దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇలా మొత్తానికి దివ్య, తనూజ ఈ ఇద్దరి మధ్య మొదలైన యుద్ధం కాస్త భరణి మెడకు చుట్టుకుంది. దీంతో ఆయన పరిస్థితి ఎలిమినేషన్ ముందులానే తయారైంది.